ఈరోజు రాష్ట్రంలో మీ హయాంలో జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి మేము అధికారంలోకి వచ్చిన డిసెంబర్ నుంచి మొదటి నెలనే మొదటి మొదటి వారం నుంచే జీతాలు ఇచ్చిన చరిత్ర ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా ఆనందిస్తా ఉన్నారు అట్లాగే ఉద్యోగస్తులతో పాటు మహిళలందరూ కూడా గౌరవించుకోవాలనే ఆలోచనతో అంగన్వాడీ వర్కర్స్ ఆశా వర్కర్స్ కి మధ్యాహ్న భోజనం పెట్టేటువంటి మహిళలకి అందరికీ టంచగా బిల్లులు ఇవ్వాలి ఈ మహిళలు బాధపడుతున్నారన్న ఆలోచనతో వాళ్ళందరికీ జీవితాలు బిల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం వాళ్లతో పాటు ఇంకొక ఉన్నతమైన కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని మంత్రివర్గ సహచరులు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక నిర్ణయం గొప్ప ఉన్నతమైన ఉదాత్తమైన నిర్ణయం చేశారు అది చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను అలాంటి ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు సగ జనాభాగా ఉన్న మహిళలందరికీ పావుల వడ్డీకి రుణాలు ఇచ్చి ఆ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇచ్చాం ఆ వడ్డీ లేని రుణాల్ని గత దశాబ్ద కాల పది సంవత్సరాలు టిఆర్ఎస్ పూర్తిగా తొంగలో తొక్కి మహిళల్ని ఆర్థిక సాధికారత లేకుండా గాలికి వదిలేస్తే మేమందరం కలిసి ఆలోచన చేశాం ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలంతా మన మహాలక్ష్మిలో వాళ్ళని ఆర్థికంగా సాధికారికంగా నిలబెట్టాలి వాళ్ళ కోసం మనకి ఎన్ని ఇబ్బందులున్నా తిరిగి వడ్డీ లేని రుణాలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా సంఘాల మహిళలకి అందరికి ఇవ్వాలి అవసరమైతే వేల కోట్ల రూపాయలు వాళ్ళకి రుణాలు ఇప్పించాలని నిర్ణయం చేశాం ఈ నిర్ణయం మామూలు నిర్ణయం కాదు తప్పనిసరిగా మాటిస్తా ఉన్నాం మిత్రులరా రాష్ట్ర ప్రజానికానికి ఈ చే సభ నుంచి మాటిస్తా ఉన్నాం మేమిచ్చినటువంటి ఏ హాబీని కూడా వదిలిపెట్టాం ఎన్ని ఇబ్బందులు వచ్చినా చేసి చూపిస్తాం